Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe సగ్గుబియ్యం కిచిడి. కార్తీక మాసంలో ఆనియన్ వెల్లుల్లి తినని వారి కోసం, అలాగే దీక్షలో ఉన్న వారి కోసం ఏదైనా టిఫిన్ ప్రిపేర్ చేయాలనుకున్నప్పుడు ఇలా సింపుల్గా సగ్గుబియ్యం కిచిడిని ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఈజీగా రెడీ అయిపోతుంది. మరింకెందుకు ఆలస్యం, టేస్టీ సగ్గుబియ్యం కిచిడీని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? కిచిడి తయారీ కోసం ముందుగా సగ్గుబియ్యాన్ని తీసుకోండి. సగ్గుబియ్యం మూడు రకాలుగా మార్కెట్లలో అందుబాటులో ఉంటాయి. కాస్త చిన్నగా ఉన్న సగ్గుబియ్యం, మీడియం సైజ్గా ఉన్న సగ్గుబియ్యం, లావుగా ఉన్న సగ్గుబియ్యం. నేను కిచిడి ప్రిపేర్ చేయడం కోసం మీడియం సైజ్గా ఉన్న సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. ఈ సగ్గుబియ్యాన్ని కొలుచుకొని తీసుకోండి. నేను తీసుకున్న సగ్గుబియ్యం ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఇలా తీసుకున్న సగ్గుబియ్యాన్ని సగ్గుబియ్యం మునిగేంత వరకు వాటర్ని పోసి ఒకటి నుంచి రెండు సార్లు శుభ్రంగా కడిగి, మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు వాటర్ని పోసి బౌల్పై మూతను పెట్టి రెండు నుంచి మూడు గంటల వరకు నాననివ్వండి. సగ్గుబియ్యాన్ని ఇలా నానబెట్టి తీసుకోవడం ద్వారా కిచిడి తొందరగా రెడీ అవుతుంది. అలాగే సగ్గుబియ్యం కూడా కాస్త గట్టిగా ఉంటాయి కాబట్టి ఇలా నానబెట్టి తీసుకుంటే తొందరగా ఉడికిపోతాయి. సగ్గుబియ్యం రెండు నుంచి మూడు గంటల వరకు చక్కగా నానిన తర్వాత చూసారా, మనం మేజర్ చేసిన వాటర్ సగ్గుబియ్యం మొత్తం అబ్జర్వ్ చేసుకుంది. ఇలా వాటర్ని సగ్గుబియ్యాన్ని కొలుచుకొని తీసుకోండి. సగ్గుబియ్యాన్ని కాస్త చేతిలోకి తీసుకొని టెస్ట్ చేయండి. ఇలా ప్రెస్ చేయగానే సగ్గుబియ్యం మెత్తగా అయిపోతే చక్కగా నానినట్టు. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని పావు కప్పు వరకు పల్లీలను వేయండి. పల్లీలు వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ పల్లీలు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. పల్లీలు చక్కగా ఫ్రై అయి మంచి గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న పల్లీలను పొట్టంతా తీసేసి చిన్న మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పల్లీల పొడి ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించి బౌల్ను పెట్టుకొని అందులో రెండు కప్పుల వరకు వాటర్ని పోయండి. వాటర్ పోసిన తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా స్టీల్ స్టాండ్ని కానీ, ఇంట్లో స్టీల్ స్టాండ్ అవైలబుల్గా లేకపోతే చిన్న ప్లేటును తీసుకొని వాటర్లో రివర్స్గా వేసేయండి.
స్టాండ్ వేసిన తర్వాత ముందుగానే నానబెట్టుకున్న సగ్గు బియ్యం బౌల్ని అలాగే స్టాండ్ పై పెట్టుకుని బౌల్పై మూతను పెట్టి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఐదు నుంచి పది నిమిషాల వరకు ఉడికించండి. ఇలా ఉడికించడం ద్వారా సగ్గుబియ్యం చక్కగా ఉడుకుతాయి. సగ్గుబియ్యాన్ని నానబెట్టి తీసుకున్నాము కాబట్టి ఈజీగా ఐదు నుంచి పది నిమిషాలలో ఉడికిపోతాయి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికించి తీసుకున్న సగ్గుబియ్యం బౌల్లోనికి ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన పల్లీల పొడిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ సగ్గుబియ్యం కలిసేలా బాగా కలపండి. పల్లీల పొడి వేసిన తర్వాత కూడా సగ్గుబియ్యం కాస్త మెత్తగా ఉంటాయి కాబట్టి ఒకదానికి ఒకటి అంటుకుపోతూ ఉంటాయి. అలా కాకుండా ఒక స్పూన్ నూనెని కానీ ఒక స్పూన్ నెయ్యిని కానీ వేసి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం ద్వారా సగ్గుబియ్యం ఒకదానికి ఒకటి అంటుకుపోకుండా పొడి పొడిగా అవుతాయి. ఇలా పొడి పొడిగా అయిన సగ్గుబియ్యాన్ని పక్కన పెట్టండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని పావు కప్పు వరకు నెయ్యిని వేయండి. నేను సగ్గుబియ్యం కిచిడీని నెయ్యిని వేసి ప్రిపేర్ చేస్తున్నాను. మీరు నూనెను వేసి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత మీడియం సైజ్గా ఉన్న ఆలూని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి నెయ్యిలోకి వేసేయండి. ఆలు వేసిన తర్వాత ఆలు ముక్కలన్నీ మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆలు ముక్కలన్నీ చక్కగా ఫ్రై అయి మంచి గోల్డెన్ కలర్ రాగానే పావు కప్పు వరకు పల్లీలను వేయండి. పల్లీలు వేసుకున్న తర్వాత పల్లీలు కూడా కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలు చక్కగా ఫ్రై అయిన తర్వాత పావు కప్పు వరకు కాజును వేసి మరొక రెండు నిమిషాలు ఫ్రై చేయండి. కాజు పూర్తిగా ఆప్షనల్, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. కాజు చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, పొడవు ముక్కలుగా చాప్ చేసిన నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి తరుగు, మూడు రెమ్మల కరివేపాకును వేసి కరివేపాకు కాస్త చిటపటలాడేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. కరివేపాకు చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే కలిపి పెట్టిన సగ్గుబియ్యం మొత్తాన్ని వేసి అలాగే రుచికి తగినంత సాల్ట్ను కూడా వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత మరొక రెండు నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. సగ్గుబియ్యం చక్కగా ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి మరొకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం కిచిడి రెడీ.
ఇలా రెడీ అయిన కిచిడీని వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కార్తీక మాసంలో ఆనియన్, అల్లం, వెల్లుల్లి తినని వారి కోసం టేస్టీ సగ్గుబియ్యం కిచిడీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ సగ్గుబియ్యం కిచిడీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.